మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన phone number nine three nine eight two six zero one double five.
Welcome to P V R news. విజయవాడలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కార్యక్రమానికి C M Chandrababu, deputy C M Pawan, మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినుకొండ M L A G V Anjaneyulu, Macherla M L A Julakanti ప్రదర్శించిన స్కిట్ అందరినీ అలరించింది. జూలకంటి తన తమ్ముడికి ఇంజనీరింగ్ సీట్ ఇప్పించాలని కోరుతూ చేసిన నటన అందరినీ కడుపుబ్బా నవ్వించింది. సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అయితే పగలబడి నవ్వు.
చాలా మంది వచ్చున్నారు సార్, పిలుస్తాను సార్.
పిలు పిలు తొందరగా, కార్యకర్తల్ని వెయిట్ చేయించమాక.
రండి సార్.
mla గారు నమస్కారం సార్.
ఏంటి సుబ్బారెడ్డి బాగున్నావా?
నా పేరు వెంకటరెడ్డి అన్న.
సరేలే వెంకటరెడ్డి, చూసి చాలా రోజులైంది.
అన్న అన్న ఇది పట్టుకోన్న ముందు.
ఏంటి? అబ్బో thank you.
అంటే మా అమ్మ చెప్పింది పెద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని.
ఏం పర్లేదు తమ్ముడు, నువ్వు నాకు కావాల్సినోడివి. ఇంతకేంటి?
ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా.
సరే, ఏమన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు.
ఏం లేదు, మా తమ్ముడు
తమ్ముడు
వాడు ఇంటర్మీడియట్ చదివిండన్నా,
ఓకే, ఇప్పుడు ఏం కావాలా?
ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా.
ఓ ఇంజనీరింగ్ సీట్ ఏముంది. అలాగే, ఇంతకు ర్యాంక్ ఎంత?
ర్యాంకు రాలేదన్నా.
ర్యాంక్ అంటే గీరుకుంటావరా?
రాలే, ర్యాంకు రాలేదన్నా.
ర్యాంకు ర్యాంకు రాలేదా? పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఎంత పర్సెంటేజ్? నైంటీ పర్సెంటా, నైంటీ ఫైవా?
కాదన్నా, అదేదో కోటా అన్నా, ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా.
ఏం కోట? డొనేషన్ కోటానా?
డొనేషన్ కట్టడానికి
ఎంత? అరే పర్సంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు? నైంటీ పర్సెంటా?
రెండు సబ్జెక్టులు పోయినాయి అంటన్నా.
ఏంది ఉరి? అరే తమ్ముడు, రెండు సబ్జెక్టులు పోయినాయి, ర్యాంక్ రాలా. ఇదిగో రూల్స్ ఒప్పుకోవు, సీట్ ఇప్పించడం కష్టం, కుదరదు. ఏమనుకోమాక.
అన్నా నువ్వు అనుకుంటే అయిద్దన్నా.
అనుకుంటే అయింది. ఏ ఎట్లా అయింది చెప్పు.
అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా?
నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే,
అవును, మందే కదా సార్,
మరి భాష్యం కాలేజీ,
ఆ భాష్యం కాలేజీ మన రామకృష్ణదే,
మందే మందే,
మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా
ఎన్ఆర్ఐ కూడా మన ఆలపాటిదేగా.
అదే మందే, అదే మందే.
అయితే అయితే ఏందిరా, విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారిదేగా.
మందే కదన్నా. విజ్ఞాన్ ఎవరిదన్నా? మరి అన్నీ మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా?
Correct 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 sir, correct correct correct.
ఏంది ఆ ఒక్క సీటా?
అరే చిన్న సిక్కు వచ్చిందిరా తమ్ముడు.
అన్నా
ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు, పూర్తి మెరిట్ అంటాడు, అర్థం చేసుకో. ఇప్పుడు టెస్ట్ ఎంటర్ ఇదిగో ఒక్క మాట ఒక్క మాట, ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను, ఈసారి మెరిట్లో పాస్ అవ్వమను.
అన్నా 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 అన్నా
ర్యాంక్ ఏం లేదురా, కోరుకోవటమేరా తమ్ముడు, ర్యాంకు కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని.
కాదన్నా, వాడు ఒకటే మౌనంగా సతాయిస్తుండన్నా. చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా, ఆ గ్రూప్ కావాలంటన్నా.
ఆ గ్రూప్ కావాలా? ఆహా, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా? చెప్పవేలా వెంకటేశా?
అవును సార్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సార్ చెప్తా ఉన్నాను సార్.
అరే అయ్యా ఏమనుకోబాకరా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను. రే లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలి, మెరిట్ చూడాలి అప్పుడే. అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి.
అన్నా లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడన్నా.
ఉండాడు సార్, ఉండాడు.
ఆహా, అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అంటవా?
అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా
ఇది
అన్నా?
అరే తమ్ముడు నువ్వేం అనుకోబాకరా తమ్ముడు,
నిజంగా అన్నా నీ నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా.
అనుమానం లేదు పోవడం లేదురా స్వామి, అది ఇప్పించడానికి కుదరదురా, రూల్స్ ఒప్పుకోవురా అయ్యా.
అన్నా అన్నా అంబేద్కర్ అంబే అంబేద్కర్ సెంటర్లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు.
కరెక్ట్ కరెక్ట్.
అబ్బా కరెక్టే తమ్ముడు, కాదన్నానా నేను?
అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను.
నేను అనుమానిట్లేదు తమ్ముడు.
ఊరి ఊరి
వేసుకో, బాంబు వేసుకో,
ఓయమ్మా
బా అరే బాంబుల సంస్కృతి వద్దని పెద్ద ఆయన చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావారా?
పార్టీ కోసం నిలబడతా. కొయ్యన్నా
అబ్బా ఊరుకో.
ఊరి.
ఈడ గొయ్యి, నా రక్తం పచ్చగా రాకపోతే నాకు seat ఇప్పియద్దన్నా.
Sir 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 sir
అబ్బా తమ్ముడు, నీ సంగతి నాకు తెలీదా? నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు, కానీ సీటు ఇప్పిట కుదరదురా, నీ దండం పెడతా.
అంతా బాగానే చెబుతావు కన్నా, ఈడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు. అది ప్రాణం అంటాడు చూడు ఆయన యమధర్మరాజు సావిత్రిని, అట్టుందన్నా నీ వ్యవహారం.
తమ్ముడు సీట్ ఇప్పలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా, ఏమనుకో బాగా వెళ్ళి రాయా.
ఆ అదే రాత్రి నువ్వెందుకన్నా? సర్లేనా, వస్తాయిగా, ఎన్నాళ్ళో లేవు, ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లో వస్తావుగా, మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా, అప్పుడు చూసుకుందాంలేనా లెక్క.
correct correct, ఖచ్చితంగా ఖచ్చితంగా.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును.
పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్లి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్ లో C P plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. C C T V installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన phone number six two eight one eight nine one nine seven six. మరొక number seven zero three six nine eight nine six eight six. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow E T Health Macherla, Rainbow E T Health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ల ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address Rainbow E T Health Macherla, ring road centre, Mandavi road, Macherla. సంప్రదించవలసిన phone number nine three nine eight two six zero one double five. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.